హలో లవ్లీ పీపుల్స్, అందరూ ఏం చేస్తున్నారు? మీకోసం అయితే ఇంకో టిప్ అయితే వచ్చేసాను. ఈ టిప్ ఏంటంటే, మనం ఇంట్లో ఉండే శనగపిండితోటి మన ఫేస్ అయితే మంచి గ్లో తెచ్చుకోవచ్చు. మంచి సాఫ్టీగా, మంచి ఎట్లా అంటే మంచి ముట్టుకుంటే చాలా ఒక బేబీ స్కిన్ ఎలా ఉంటుందో అలా తయారవుతుంది అనమాట. ఉత్తి శనగపిండి అనుకోకండి, దీంట్లో చాలా న్యాచురల్ బ్యూటీ టిప్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా నేను చెప్పేవన్నీ చాలా బాగా వర్క్ అవేవే. ఇదైతే దీంట్లో 2 స్పూన్స్ శనగపిండి తీసుకున్నాను, ఓకేనా. దీంట్లో కర్డ్ కాదండి, పాల మీద మేగడ చూడండి, పెరుగు కాదు, పాల మీద మేగడ. చాలా ఇదికే, అందుకే బేబీ స్కిన్ టోన్ వస్తుందని చెప్తున్నాను, ఓకేనా. క్యాచ్ చేయండి బాగానే. ఓకే, పాల మీద మేగడ 2 స్పూన్స్ ఖచ్చితంగా తీసుకోండి, చాలా బాగుంటుందండి అది. ఆయిలీ స్కిన్ వాళ్ళు కొంచెం చూసుకొని ట్రై చేయండి, ఎందుకంటే ఆయిలీ స్కిన్ వాళ్ళకి అన్నీ పడవు. అలాగే చిటికెడు పసుపు, బాయ్స్ అయితే స్కిప్ చేసేయండి, గర్ల్స్ అయితే కంపల్సరీ వేసుకోండి. అది పిగ్మెంటేషన్ ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్కిప్ చేసేయండి. ఓకే అండి, దీన్ని మనం మిక్స్ చేసుకుందాం. కొంచెం థిక్గా ఉంది కదండి, ఇంకా నేనైతే అది వాడను. మనం ఓన్గా రెడీ చేసుకున్న రోజ్ వాటర్, రోజ్ వాటర్ ఎందులో అయినా వేసుకోవచ్చండి, మనకి గ్లో రావడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా రోజ్ వాటర్ అయితే నేను ప్రతిదానికి యూజ్ చేస్తున్నాను, గమనించారో లేదో. ఓకే అండి, ఇలా మిక్స్ చేసుకోండి, బాగా మిక్స్ చేసేయండి. చూసారా, బాగా మిక్స్ చేసి. అలాగే ఏంటంటే బ్యూటీ టిప్స్ ఇప్పుడు బయట చాలా ఏది అక్కర్లేదు, డైరెక్ట్ తెచ్చేసుకోవడం, పెట్టేసుకోవడం అయిపోయింది. నైట్ క్రీమ్ కూడా చెప్పాను, చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే ఎగ్ ప్యాక్ చెప్పాను కదండి, అదైతే స్కిన్ ఎంత టైట్నింగ్ చేస్తుందంటే స్కిన్ జారిపోయిన వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మన వీడియోస్ చూడండి, ఎందుకంటే అందులో అన్ని యూజ్ అయ్యే టిప్సే చెప్తున్నాను నేను. అలాగే న్యాచురల్వి చెప్తాను. అలాగే రేపు అయితే మీకు మంచి చెప్తాను, అది ఏంటన్నది చెప్పను, సస్పెన్స్, అందరూ వెయిట్ చూడండి. ఇదైతే మిక్స్ చేసుకున్నాం, ఇప్పుడైతే అప్లై చేసుకుని చూపిస్తానండి. థిక్గానే పెట్టాలండి, ఇది సున్నిపిండి కదా, తర్వాత నలుగు పెట్టాలి, నలుగుతుంది చాలా బాగా నలుగుద్ది.
పాలు మీద మేగడేసాం కదా, ఖచ్చితంగా నలుగుద్దండి. ఇక్కడ dot spots, black heads, white heads ముక్కు పైన కూడా ఉంటాయి. చాలామందికి చాలా అంటే ఎలా అంటే గరిగ్గా తగులుతాయండి అవి. మీరు స్టీమ్ ఇచ్చుకుంటే చాలా చాలా లేజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలాంటి ప్యాక్ వేసుకున్నప్పుడు తొందరగా బయటకు వచ్చేస్తాయి అవి. ఫోర్స్ ఓపెన్ అయ్యి చక్కగా మనకి బయటకు అయితే వచ్చేసి మంచి గ్లోనెస్ అయితే వెంటనే చూడొచ్చు మనం. ఓకే అండి, దీన్ని అయితే 5 మినిట్స్ వదిలేసి రిమూవ్ చేసుకుందాం. నాకైతే చాలు, నేను మొత్తం అప్లై చేసి చూపించాను. ఇటు ఇటు మీకు అర్థం అవ్వాలని హాఫ్ అప్లై చేసి చూపిస్తున్నా ప్రతిదీని. మన వీడియోస్ చాలా బాగా పని అవుతాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి కావాలనుకున్న వాళ్ళు. ఓకే అండి, తామరకు కూడా చెప్తాను, రేపు తామర వీడియోనే చెప్తాను. తామర మనం బయట క్రీములు వాడామంటే మండిపోద్ది. నేను చెప్పేదైతే చాలా బాగా వెంటనే రిజల్ట్ కూడా చూడొచ్చు. ఓకే అండి, వెయిట్ అండ్ సీ. ఓకే అండి, ఇదైతే డ్రై అయింది కదా, ఇదిగోండి ఇలా నలుపుకోవాలి. చూడండి నలుగుతుంది చూసారా, చూసారా? ఇలా నలుపుకొని సోప్ యూజ్ చేయకండి. ఈ పిండి పెట్టుకున్న ఏ ప్యాక్ చెప్పినా దానికి సోప్ యూజ్ చేయకూడదు, ఓకేనా? ఇలా నలుపుకోవాలి. వరిపిండి ఏమైనా పెట్టుకొని చేతికి బాగా యూజ్ అవుతుంది, అప్పుడు బాగా నలుగుద్ది ఇలా. ఓకే అండి, ఓకే అండి, ఇదైతే నలిపేసాను, అయిపోయింది. ఇదిగోండి కింద రాలిపోయింది చూసారా? ఇంకా నలుగుద్ది, జాగ్రత్తగా నలుపుకుంటే మట్టి గట్ట అంతా మంచిగా హెయిర్ ఉన్న హెయిర్ కూడా రిమూవ్ చేస్తుందండి. చాలా బాగా వర్క్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే బ్లాక్ హెడ్స్, ఫోర్ హెడ్స్ ఇవి కూడా రిమూవ్ అవుతాయి. ముక్కు పైన కూడా ఉంటాయి కొంతమందికి, ఇక్కడ కూడా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. న్యాచురల్ టిప్స్, నేనేమి వేరే వేరేవి ఏమీ చెప్పట్లేదు, ట్రై చేసాక మీకు చెప్తున్నాను. ఓకే అండి, మరొక టిప్ అయితే మీ ముందుకు వచ్చేసి. ఇదిగోండి, ఇటు చూడండి, ఇటు చూడండి, స్మూత్గా ఉంటుంది. ఒక పక్క వేసి చూపుతున్నాను మీకు. ఓకే అండి, ఓకే అండి, బాయ్. వేరే టిప్తో మీ ముందుకైతే వచ్చేస్తుంది. Sanvi smiley ఛానల్ని ప్లీజ్ ఫాలో చేయండి. బాయ్ అండి.